Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ చూసినట్లయితే మనం ఈరోజు నేను పెట్టిన టైటిల్ చూస్తే, తెలంగాణ కాంగ్రెస్ నేతలకు జగన్మోహన్ రెడ్డి అంటే భయం, పవన్ కళ్యాణ్ అంటే చులకన అని చెప్పేసి నేను టైటిల్ పెట్టా. ఏ విషయంలో ఈ టైటిల్ పెట్టామో చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. నిన్న మొన్న పవన్ కళ్యాణ్ తన గోదావరి జిల్లాల పర్యటనలో భాగంగా కొన్ని కామెంట్స్ చేశారు ఆయన. అది యాక్చువల్గా మనం ఆయన కామెంట్స్ చేసిన విధానం మనం గమనిస్తే ఒకసారి ఎవరైనా సరే ఈ వీడియో చూసేవాళ్ళు ముందుగా పవన్ కళ్యాణ్ కామెంట్స్ కూడా చూడాలి. దానికి ముందు పెద్ద, దానికి వెనక కానీ పెద్ద కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ లేకపోతే వాంటెడ్లీ అవి డెలివరీ చేసినట్టు మనకు కనిపించవు. ఆయన మాట్లాడే క్రమంలో అక్కడ కొబ్బరి చెట్ల రైతులు ఎవరు, కొబ్బరి రైతులు ఎవరైతే ఉన్నారో పంట పండించే వాళ్ళు, వాళ్ళు ఆయన అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన వాటిని పరిశీలించే క్రమంలో ఏదో కొత్త తెగులు రావడం కారణంగా చాలా కొబ్బరి చెట్లు వంగిపోతూ ఉన్నాయి, గెలలు కూడా సరిగా రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు తమ ఆవేదన వ్యక్తం చేశారు, గతంలో లేదు పంట అని చెప్పేసి. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ అసలు కోనసీమ, గోదావరి జిల్లాలంటేనే పచ్చదనం, అటు కొబ్బరి చెట్లతోని కలకల్లాడుతూ ఉంటాయి గోదావరి జిల్లాలు. సో ఈ గోదావరి జిల్లాలకి నిజంగానే దిష్టి తగిలింది అంటూ కూడా మాట్లాడారు ఆయన. అటు తెలంగాణ నేతలు కూడా ఆ రోజు ఇంతటి పచ్చదనం చూసిన తర్వాతే తెలంగాణ రావాలని కోరుకున్నారు, అందుకే వాళ్ళ దిష్టే తగిలినట్టుంది పంటకు అని చెప్పేసి ఆయన చాలా స్పాంటేనియస్గా, అది కూడా ఇంటెన్షనల్గా కాదు, చాలా నవ్వుతూనే నార్మల్గానే ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత తెలంగాణ వాదులు చాలా మందికి వాటి మీద కోపం వచ్చింది, ఆయన చేసిన కామెంట్స్ మీద కోపం వచ్చింది. కోపం వచ్చిన తర్వాత కొంతమంది రియాక్ట్ అవుతూ ఉన్నారు. సహజం, తెలంగాణ వాదులు మేము మా దిష్టి కల్లా మేము దిష్టి పెడతామా అని చెప్పేసి కొంతమంది సీరియస్ అయ్యారు. బీఆర్ఎస్ నుంచి జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు సీరియస్ అయిన తర్వాత అటు కేటీఆర్ నుంచి వార్నింగ్ వచ్చినట్టుంది, ఆయన సైలెంట్ అయ్యారు. కాకపోతే ఇది ఒక తెలంగాణ సెంటిమెంట్ అస్త్రంగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కామెంట్ చేశారు, దానికి అటువైపు నుంచి అదే స్థాయిలో ఒక కామెంట్ వచ్చింది, ఒకరిద్దరు మాట్లాడారు, అంతటితో అది రాజకీయ విమర్శగానే తేలిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు చూస్తే తెలంగాణ కాంగ్రెస్ నేతలు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతలు దీన్ని ఒక ఎజెండాగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడే చాలా మందికి అనుమానం వస్తూ ఉంది. గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో ఇదే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, ఇదే చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి, ఇదే సీమాంధ్ర నేతలను ఉద్దేశించి చాలా దారుణమైన మాటలు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి తెలంగాణ నేతలు. Apart from parties, apart from caste and creed, ఆఖరికి ఇప్పుడే స్కూల్ నుంచి బయటకు వచ్చి కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఆ రోజున సీమాంధ్ర నేతల్ని చాలా దారుణమైన, నీచమైన, మనుషులు మాట్లాడలేని భాషతో అవమానించిన సందర్భాలు ఉన్నాయి. కానీ అప్పుడు తెలంగాణ ఉద్యమం అంత ఒక ఎమోషన్ మీద నడుస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు పిల్లలు, ఎంతో భవిష్యత్తున్న పిల్లలు చాలామంది తెలంగాణ పేరుతోని ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అందుకే సీమాంధ్ర నేతలు ఎవరూ కూడా అంత రెచ్చిపోయి మాట్లాడలేదు. చాలా దారుణంగా ఉంది ఆ భాష మొత్తం. ఇప్పుడు తీసి రికార్డ్ చేస్తే వినడానికి కూడా మన చెవులు సరిపోవు, అంత దారుణమైన లాంగ్వేజ్లో మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి ఆ రోజున. సరే, అది గతం గతహ.
అప్పుడు ఆ ఎమోషన్ అట్లా క్యారీ ఫార్వర్డ్ అయింది కాబట్టి ఆ ఎమోషన్లో తెలంగాణ సమాజం మాట్లాడింది. తెలంగాణ సమాజాన్ని అడ్డుపెట్టుకుని నేతలు మాట్లాడారు, పొలిటికల్ కాన్ఫ్లిక్ట్ కూడా సృష్టించే ప్రయత్నం చేశారు. అది చాలా జరిగింది. సో అదంతా పక్కన పెడదాం. దానికి మనం సమాధానం ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా సీమాంధ్ర నేతలు కౌంటర్ ఇవ్వాలి అంటే ఇంకొక 10 ఏళ్ళు సరిపోతుంది. సరే, అది అయిపోయింది. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు టాపిక్ చూస్తే పవన్ కళ్యాణ్ నా కమెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ నా కమెంట్ చేసిన తర్వాత ఆ బీఆర్ఎస్ నేతలు కొంతమంది స్పందించారు, కొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా స్పందించారు. సో అది సబ్సైడ్ అయిపోతుందేమో అందరూ అని అనుకున్నారు. పవన్ కళ్యాణ్ దానికి ఎక్కడ కూడా రియాక్ట్ కాలేదు. కానీ తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా దీన్ని చాలా సీరియస్ లెవెల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూస్తే ఒక బల్మూరి వెంకట్ చాలా ఎమోషనల్గా పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇచ్చేలాగా ఆయన మాట్లాడారు. ఓ అద్దంకి దయాకర్, లేటెస్ట్గా చూస్తే మంత్రి పొన్నం ప్రభాకర్, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక అద్దంకి దయాకర్ కూడా మాట్లాడారు. సో వీళ్ళంతా ఒక ఎత్తు అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు చాలా సీరియస్గా. ఏం మాట్లాడారు? పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే ఆయన తెలంగాణలో అడుగు పెట్టనివ్వం, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణలో ఆయన సినిమాలను కూడా ఆడనివ్వం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ చాలా మందికి వస్తున్న అనుమానం ఏంటంటే, ఇదే షర్మిల ఏదైతే కోమటిరెడ్డికి చాలా క్లోజ్ అసోసియేట్ అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిల చాలా దారుణంగా ఆమె పార్టీ పెట్టిన క్రమంలో చాలా దారుణంగా బీఆర్ఎస్ను, అప్పుడు బీఆర్ఎస్ నేతలను, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలను కూడా చాలా దారుణంగా టార్గెట్ చేసింది. రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేసింది ఆవిడ. అయినా ఈ నోళ్ళు ఎప్పుడు కూడా అప్పుడు లేవలే, ఈ నోళ్ళు ఎప్పుడు కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయాలి. ఆ రోజు పీసీసీ చీఫ్గా ఉన్నారు రేవంత్ రెడ్డి. సో కానీ ఈరోజు మాత్రం వాళ్ళ నోళ్ళు లేస్తూ ఉన్నాయి. సరే, ఇక్కడ పక్కన పెడదాం. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, ఏపీకి మాజీ సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడారు. ఆయన ఏ నోటితో అయితే రాజశేఖర రెడ్డి రాహుల్ గాంధీని ప్రధాని చేయడం నా లక్ష్యమని మాట్లాడేవాళ్ళు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తాను ఎంపీ అయిన కొత్తలో కూడా రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే మన లక్ష్యం అంటూ కూడా ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ వీడియో కూడా వైరల్ అవుతా ఉంది లేటెస్ట్గా. అలాంటి జగన్మోహన్ రెడ్డి తనకి తాను ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి బీజేపీతో ఏ స్థాయిలో అంటకాగుతూ వచ్చారు, బీజేపీ ఆయన ఏ స్థాయిలో ప్యాంపర్ చేస్తూ వచ్చిందనేది అందరికీ తెలిసిందే. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి విషయంలో టీ కాంగ్రెస్ నేతలు ఎప్పుడైనా నోరు విప్పే ప్రయత్నం చేశారా? పోతిరెడ్డిపాడు పక్క వెడల్పు చేస్తే కేసీఆర్ని డిన్నర్కి ఆహ్వానించి రోజా లాంటి వాళ్ళతో ఆయన డిన్నర్ చేసి రాయలసీమను సస్యశ్యామలం చేస్తానని చెప్పొస్తే కనీసం బీజేపీ నేతలు బండి సంజయ్ లాంటి వాళ్ళన్నా ఖండించారు. ఈ టీ కాంగ్రెస్ నేతలు అప్పుడు ఎక్కడున్నారు, అప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? సరే, అవి కూడా మనం పక్కన పెడదాం. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ఉపరాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికలు వస్తే రేవంత్ రెడ్డి తానే స్వయంగా ఒక అభ్యర్థిని సెలెక్ట్ చేశారు. ఏదైతే మాజీ న్యాయమూర్తి అయినా ఎవరైతే సుదర్శన్ రెడ్డిని సెలెక్ట్ చేస్తే, సుదర్శన్ రెడ్డిని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన ఒక సెంటిమెంట్ అస్త్రం తీశారు బయటికి. తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి, ఈయన్ని మీరు గెలిపిస్తే మీకు తెలుగు రాష్ట్రాలని మీరు పూర్తి స్థాయిలో అప్లిఫ్ట్ చేసినట్టే అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి బీజేపీ నేతలు అడక్కముందే తాను వెళ్ళి బీజేపీకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు రాధాకృష్ణకి. మరి అప్పుడు తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఒక్క క్వశ్చన్ కూడా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు? కనీసం షర్మిల అడిగింది, జగన్మోహన్ రెడ్డి నీకు బుద్ధి లేదా అని చెప్పేసి కనీసం ఈ కోమటిరెడ్డి కానీ లేకపోతే ఈ పొన్నం ప్రభాకర్ కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయాల. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇంకా దారుణంగా రాహుల్ గాంధీని టార్గెట్ చేశారు. నిన్న మొన్న ఆయన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ ఏదైతే పులివెందుల ఉప ఎన్నిక, జడ్పీటీసీ ఉప ఎన్నిక అండ్ ఒంటిమిట్ట ఉప ఎన్నిక జరిగిన క్రమంలో 2 సీట్లు కూడా తనకు పోగొట్టుకున్న క్రమంలో చాలా ఎమోషనల్గా మీడియా ముందు మాట్లాడారు ఆయన. సొంత సీటు కిందకే నీళ్లు వచ్చిన పరిస్థితుల్లో ఆ రోజు రాహుల్ గాంధీని చాలా దారుణంగా ట్రోల్ చేశాడు ఆయన. రాహుల్ గాంధీ ఎక్కడో బీహార్లో అది మాట్లాడతారు, ఇది మాట్లాడతారు, పులివెందులో జరిగింది మాట్లాడరు, ఈ రాహుల్ గాంధీ వల్ల దేశానికి ఏం ఉపయోగం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఒక్క టీ కాంగ్రెస్ నేత వచ్చి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాన్ని ఎవరు కూడా బయటకు వచ్చి ఖండించలేదు 2 నెలల క్రితం ఆయన మాట్లాడిన దాన్ని. ఇక అంతేకాదు, ఇక చాలా సమయాల్లో ఒక పక్క ఇంత జరుగుతూ ఉంటే దేశంలో రాహుల్ గాంధీ దేశాన్ని నాశనం చేయడానికి బయలుదేరాడు అన్నట్టుగా బీజేపీ నేతలు మెప్పు పొందడానికి, మోడీ ఆశీస్సులు పొందడానికి ఎన్నోసార్లు రాహుల్ గాంధీని ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి అంటే. అంతేకాదు, ఆయన అధికారంలో ఉన్న సమయంలో వైజాగ్లో ఉన్న రాజీవ్ గాంధీ మ్యూజియంను కూడా క్లోజ్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. దీన్ని కూడా ఎక్కడ వాళ్ళు ఖండించే ప్రయత్నం చేయలేదు టీ కాంగ్రెస్ నేతలు. పవన్ కళ్యాణ్ ఒక్క మాట అలా అన్నారో లేదో మరోసారి తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళంతా కూడా. సో జగన్మోహన్ రెడ్డిని అనడానికి లేవని నోళ్ళు పవన్ కళ్యాణ్ అంటే మాత్రం అంత ఉచితంగా అంత పరిగెత్తుకుంటూ పైకి లేస్తా ఉన్నాయి. అంత చులకన పవన్ కళ్యాణ్ అంటే? మరి జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయని కోమటిరెడ్డి లాంటి వాళ్ళు ఎందుకు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఉన్నారు? వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంటే భయమా, లేకపోతే వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న భక్త? ఎన్నోసార్లు తన భక్తిని కోమటిరెడ్డి లాంటి వాళ్ళు చాటుకునే ప్రయత్నం చేశారు, దాన్ని ఏం దాచుకునే ప్రయత్నం ఏం చేయలే. కానీ అదే భక్తిని 11 కేసులను జగన్మోహన్ రెడ్డి మీద కూడా క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ అంటంతోనే పరిగెత్తుకుంటూ వస్తున్నారు ఆయన మీద టార్గెట్ చేయడానికి, ఎందుకంటే ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి. అదే జగన్మోహన్ రెడ్డి పైకి భాగస్వామిగా లేకపోయినా 5 ఏళ్లు అంటకాగుతూ వచ్చారు బీజేపీతో. ఇప్పటికీ రాధాకృష్ణకి మద్దతు ఇవ్వడం ద్వారా తాను బీజేపీతోనే ఉన్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నా టీ కాంగ్రెస్ నేతలు ఎవ్వరు కూడా నోరు తెరవరు. ఇక్కడే వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే జనం ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నారు నిశ్చితంగా. జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఎందుకు, పవన్ కళ్యాణ్ అంటే చులకనెందుకు అని వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. దీనికి టీ కాంగ్రెస్ నేతలు దీనికి సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేయాలి. లేకుంటే పవన్ కళ్యాణ్ విషయంలో వీళ్ళు చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో అది బొంబాడయ్యే ప్రయత్నం అయితే గ్యారంటీగా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.